మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏవండోయ్, ఈరోజు ఏరువాక పౌర్ణమి అండి. మీ అందరికీ, ముఖ్యంగా రైతులందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలండి. ఈ ఏరువాక పౌర్ణమిని హల పౌర్ణమి అని పిలుస్తారు, ఇంకా జ్యేష్ఠ పౌర్ణమి అని పిలుస్తారు. ఇంకా సంస్కృతంలో అయితే సీతాయజ్ఞం అనేటటువంటి పేర్లతోటి పిలుస్తారండి. ఇది రైతులకి ఒక పెద్ద పండుగ అన్నమాట. ఏరు అంటే ఎద్దులను పూంచి దుక్కి దున్నడానికి సిద్ధపరిచిన నాగలి అని అర్థం అండి. ఇంకా రైతులు తొలకరి వర్షం మొదలవడానికి ముందుగా ఈ పండుగను జరుపుకుంటారండి. ఇంకా ఏరు పొంగి పొర్లాలని, పంటలు బాగా పండాలనే ఉద్దేశంతో రైతులు ఈ ఏరువాక పౌర్ణమిని తప్పకుండా జరుపుకుంటారన్నమాట. పూర్వం శుద్ధోదన మహారాజు ఆనాడు కపిలవస్తు నగరంలో బంగారు నాగళ్లను తయారు చేయించి రైతులకు పంచిపెట్టి ఆ నాగళ్లతోటి ఏరువాక పౌర్ణమిని ఈ పండగను జరిపించాడు. ఆ బంగారు నాగళ్లతో భూమిని దున్నించాడు అని మనక మనకి చరిత్ర చెబుతోందండి. అలాగే శ్రీకృష్ణదేవరాయల కాలంలో కూడా ఈ ఏరువాక పౌర్ణమి చాలా ఘనంగా రైతులు జరుపుకునేవారంటండి. అంత ప్రాధాన్యత కలిగినటువంటి పండగ అన్నమాట ఇది. ఇంకా సస్యానికి అంటే పంటలకి అధిపతి చంద్రుడండి. పంటలకి ఇంకా ఔషధాలకి అధిపతి ఎవరంటే చంద్రుడు అన్నమాట. అయితే ఈ జ్యేష్ఠ మాసం, ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్రం వ్యవసాయం పనులకి చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. మరి ఆ నక్షత్రంతో కూడినటువంటి చంద్రుడు ఉంటాడు కాబట్టి ఈ పౌర్ణమి రోజు వ్యవసాయం పనులు మొదలు పెట్టడానికి చాలా మంచిది అని మన పూర్వీకులు, మన పెద్దలు చెప్తూ ఉంటారండి. రైతులు ఈ రోజున భూమిని శుద్ధి చేసుకుని పొలం పనులు మొదలు పెడతారండి. ఈ జ్యేష్ఠ మాసంలో కూడా ఎండలు ఇంకా ఉంటాయి కాబట్టి అప్పటికే వేసవికాలం వల్ల బాగా భూమి వేడెక్కి ఉంటుంది కాబట్టి ఈ రోజున కొంచెం మాత్రమే దున్నుతారండి. చాలా ఎక్కువగా భూమిని దున్నరనమాట. దున్నడం అనే పని మొదలు పెడతారనమాట. ముఖ్యంగా ఈరోజు రైతులు భూమిని పూజిస్తారండి. ఇంకా భూమి పూజ చేస్తారనమాట. ఎందుకంటే భూమాత అనుగ్రహం ఉంటేనే కదండి పంటలు అనేవి చక్కగా పండుతాయి. కాబట్టి ఈ ఏరువాక పౌర్ణమి రోజు భూమిని శుద్ధి చేసుకుని చక్కగా భూమికి పూజ చేస్తారండి రైతులు. తర్వాత ఈ రోజున తప్పకుండా ఆడపిల్లలు పూర్వకాలం పుట్టిళ్లకు వచ్చేవారండి. ఇంకా ఇళ్లల్లోనే పశువుల్ని, ఎద్దులు, ఆవులు ఉంటాయి కదండి, వాటిని శుభ్రంగా కడుగుతారనమాట ఈ రోజున. ఈ రోజున పశువులకి శుభ్రంగా స్నానం చేయిస్తారండి. చేయించి వాటి గిట్టలు ఉంటాయి కదా, ఆ గిట్టలకి పసుపు రాస్తారు. పసుపు రాసి చక్కగా గంధం ముఖాన్ని అద్ది కుంకుమతో బొట్టు పెడతారండి. ఇంకా రకరకాల పూసల దండలు మెడలో కడతారు, గజ్జెలు కడతారు. ఆ విధంగా చక్కగా అలంకరిస్తారు. ఇంకా ఎడ్ల బండి ఎడ్ల బండ్లను కూడా శుభ్రం చేసి వాటికి చక్కగా రంగులు అవి వేసి వాటిని కూడా పువ్వులతోటి అందంగా అలంకరిస్తారండి. అలంకరించి ఇంకా వ్యవసాయ పనిముట్లు కూడా శుభ్రంగా కడిగి వాటికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టి వీటన్నిటిని తీసుకుని డప్పులు కొట్టుకుంటూ మేళ తాళాలతోటి రైతులందరూ వాళ్ళ ఇంటి ఆడపడుచులను తీసుకుని ఊరేగింపుగా ఒకప్పుడు పొలాలకి బయలుదేరేవారండి. ఆ విధంగా రైతులందరి ఇళ్లల్లోనూ ఈ రోజున ఒక పెద్ద పండుగ జరిగేదనమాట. ఈనాడు చూసుకున్నట్లయితే ఎక్కడ ఇలాంటి ఆచారాలు సంప్రదాయాలు ఇవేమీ మనకి కనపడకుండా కనుమరుగైపోతున్నాయండి. ఈ కాలం పిల్లలకి అసలు ఏరువాక పౌర్ణమి అంటే ఏంటో కూడా తెలియదన్నమాట. అలాంటి రోజులు వచ్చేసాయండి. ఆ విధంగా పొలానికి వెళ్తారండి. పొలానికి వెళ్ళి అందరూ కూడా సామూహికంగా ఆ పొలాల్లో భూమి పూజ చేసుకుంటారు. భూమి పూజ చేసుకుని పశువులకి పూజ చేస్తారండి. పశువులకు పూజ చేసి చక్కగా బెల్లం, బియ్యం, ఆవు పాలతోటి పులగం వండి పశువులకు పెడతారండి. ఎందుకంటే ఈ పులగం అనేది చాలా బలవర్ధకమైన ఆహారం అన్నమాట. ఎందుకంటే ఎద్దులు మరి బలంగా ఉండాలి కదండి, వ్యవసాయం పనులు చెయ్యాలి, ఈ దుక్కి దున్నాలి అంటే వాటికి బలం అవసరం కాబట్టి శక్తివంతమైన బలవర్ధకమైనటువంటి పులగాన్ని వండిపెట్టి వాటికి శక్తిని బలాన్ని నింపుతారన్నమాట. రైతులందరూ అక్కడ పొలాల్లో చక్కగా ఆటలు ఆడుకుంటారు, పాటలు పాడుకుంటారు. ఇంకా ఎడ్ల పందాలు కూడా పెడతారండి. ఇవన్నీ కూడా పూర్వం జరిగేవన్నమాట. ఇంకా పశువులతో పాటు వాళ్ళ వ్యవసాయ పనిముట్లు ఉన్నాయి ఉంటాయి కదండి, నాగళ్ళు, కర్రు, గొర్రు, పార, ఆకురాయి, గుణపం, ఇలాంటి వస్తువులన్నిటికీ కూడా ఆ రోజు చక్కగా పూజ చేస్తారనమాట. ఆ విధంగా వ్యవసాయం పనులు ఈ ఏరువాక పౌర్ణమి రోజు రైతులందరూ మొదలు పెడతారండి. ఒకేసారి సామూహికంగా మొదలు పెడతారనమాట. ఈ వేడుక పల్లెటూళ్ళల్లో చాలా బాగా కనిపిస్తుందండి. మనకి పట్టణాల్లో కనిపించదు కానీ పల్లెటూళ్ళల్లో ఇప్పటికీ కూడా ఈ ఏరువాక పౌర్ణమిని చాలా ఘనంగా చేసుకుంటారండి. అయితే వ్యవసాయం పనులు చూసుకోవడానికి, పశువులను చూసుకోవడానికి ఇళ్లల్లో పాలేర్లు ఉంటారు కదండి. ఆ పాలేర్లకి ఈ రోజుతోటి పాత సంవత్సరం ముగిసిపోతుంది అనమాట. మళ్ళీ కొత్త సంవత్సరానికి వాళ్ళ జీతం ఏంటి, ఎన్ని బస్తాలు ధాన్యం ఇస్తారు సంవత్సరానికి, ఇవన్నీ కూడా మాట్లాడుకుని మళ్ళీ ఈ రోజు నుంచి పనిలో చేరతారండి. ఈ విధంగా రైతులు ఈ ఏరువాక పౌర్ణమిని తప్పకుండా జరుపుకుంటారు. ఈ రోజు నుంచి వ్యవసాయం పనులన్నీ కూడా మొదలు పెడతారండి. మరి ఈ సంవత్సరం అంతా కూడా రైతులకి భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా లభించాలని, గోమాతల గోవు సంతతి అనుగ్రహం లభించి పంటలు బాగా పండాలని, రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని నేను భగవంతుడిని కోరుకుంటున్నానండి. నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. మరి ఎప్పటి నుంచో ఈ విధంగా పొలంలో దిగి ఈ విధంగా పొలం దున్నాలి అన్న నా కోరిక ఈ రోజున నాకు నెరవేరిందండి. అనుకోకుండా నేను నర్సరీకి వెళ్ళి వస్తుంటే దారిలో ఈ రైతు ఈ విధంగా దుక్కి దున్నుతున్నాడు. దున్నుతుంటే నాకు కూడా పొలంలో దిగాలనిపించింది. ఈ ఈయనకి చెప్తే తప్పకుండా రండి మేడం అన్నాడు. ఆ విధంగా నా కోరిక ఈరోజు నెరవేరిందండి. నేను కూడా భవిష్యత్తులో చక్కగా వ్యవసాయం చెయ్యాలి. నేను టీచర్గా ఉన్నానండి. టీచర్గా రిటైర్ అయిన తర్వాత వ్యవసాయం చెయ్యాలి అనేది నా కోరిక. నా కోరిక భగవంతుడు నెరవేర్చాలని నేను కూడా కోరుకుంటున్నాను. మరి నేను ఎప్పుడు కూడా నా స్టూడెంట్స్కి నేను ఎప్పుడు ఒకే మాట చెప్తానండి, మీరు ఎంత పెద్ద చదువులు చదివినా మీ వృత్తి మీరు చదువుకున్న చదువుకు తగినట్లు సంపాదించుకోండి, కానీ మీరు మీ ప్రవృత్తి ఎప్పుడు కూడా వ్యవసాయం అయి ఉండాలి. అది కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలి. గోమాతలను సంరక్షించండి, గో ఆధారిత వ్యవసాయం చేయండి అని నేను చెప్తూ ఉంటానండి. అదేవిధంగా ఈ వీడియో చేస్తున్న చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఒక ఆవును కొనుక్కోండి, గో ఆధారిత వ్యవసాయం చేయండి, ప్రకృతి వ్యవసాయం చేయండి, పురుగు మందులు వాడడం క్రమంగా ఆపేయండి అని నేను కోరుకుంటున్నానండి. ఇళ్లల్లో గార్డెన్ పెంచుకునే వాళ్ళు కూడా పురుగు మందులు ఇలాంటివి ఏమి వాడకుండా చక్కగా చక్కగా గో ఆధారిత వ్యవసాయం చేయాలి. ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇలాంటివి, ఆవు పంచకం ఇలాంటి వాటితోటి వ్యవసాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూశారు కదండి, ఈ మండు టెండలో ఈ రైతు ఇంత కష్టపడుతున్నాడండి. రైతుల కష్టం ఎవ్వరు, రైతు పడే అంత కష్టం ఎవ్వరు పడరండి. మనం నాగరికంగా ఎంత పెరిగినా, ఎంత డెవలప్ అయినా సరే నాగలనేది లేకపోతే మాత్రం భూమిలో పంటలు పండవండి. రైతు లేకపోతే మనకు ఒక్క పూట ముద్ద కూడా దొరకదనమాట. మనం ఎంత సంపాదించినా డబ్బు బంగారం తినం కదండి. కడుపు నిండా గుప్పెడు అన్నమే ఎవరైనా సరే తింటారు. కాబట్టి రైతు క్షేమమే మన క్షేమం అనమాట. అందుకే రైతే రాజు. మన భారతదేశం వ్యవసాయ ప్రధానమైన దేశం అండి. ఒకప్పుడు మనకి ఆవులు ఎద్దులు పుష్కలంగా ఉండేవన్నమాట. ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చి మొట్టమొదట ఆవుల్ని ఎద్దుల్ని చంపేశారండి. ఆ విధంగా మనల్ని ఆవుల్ని ఎద్దుల్ని మన నుండి దూరం చేసేసి భారతీయుల్ని శక్తిహీనుల్ని చేసేసారనమాట. కాబట్టి మళ్ళీ మనం అందరం కలిసి గోమాతల్ని గో సంతతిని సంరక్షించుకోవాలండి. సంరక్షించుకునే ప్రతి ఒక్కరూ ఎంత తక్కువ ఖాళీ ప్రదేశం ఉన్నా కానీ మరి ఆవు పేడను ఆధారంగా చేసుకుని పంటలు పండించుకోవాలండి. అది ఇంట్లో అయినా సరే పొలంలో అయినా సరే పంటలు పండించుకోవాలి. ప్రతి ఒక్కరూ ఓ స్థలాలు కొనుక్కోవడం కాదండి, పొలాలు కొనుక్కోవాలి, తోటలు కొనుక్కోవాలి, గో ఆధారిత వ్యవసాయం చేయాలి. అలా చేసినప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాము, మన ముందు తరాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అండి. మనకి పర్యావరణంలో ఎంత పొల్యూషన్ ఉందో మనందరికీ తెలుసు. ఢిల్లీలో అయితే గాలి కూడా కొనుక్కుంటారంటండి. అందుకని క్రమంగా ప్రతి ఒక్క రైతు మేలుకోవాలన్నమాట. మేలుకొని ప్రతి ఒక్కరూ ఆవులు కొనుక్కోవాలి. ఆవులు కొనుక్కుని ఈ విధంగా గో ఆధారిత వ్యవసాయం చేయాలి. ఒక వంద గ్రాముల ఆవు పేడలో కోటాను కోట్ల మంచి బ్యాక్టీరియా ఉంటుందండి. ఒక్క ఆవు గనక మన దగ్గర ఉంటే గనక ముప్పై ఎకరాల భూమిని బంగారు పంటలతో మనం పండించవచ్చండి. బంగారు పంటలు పండించవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆవు గొప్పతనం తెలుసుకోండి. తెలుసుకుని అందరూ కూడా గో ఆధారిత వ్యవసాయం చేయాలని, ప్రకృతి వ్యవసాయం చేయాలని, మరి భూమాతను గోమాతను ప్రకృతి మాతను సంరక్షించాలని నేను ఏరువాక పౌర్ణమి సందర్భంగా నేను అందరినీ కోరుకుంటున్నానండి. మరొకసారి మీ అందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు.